రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. ఎప్పుడా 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 అని చే వేచి చూస్తున్న రైతు భరోసాకు సంబంధించిన కీలక సమాచారం మనం ఈరోజు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. రైతు బంధు డబ్బులు ఆల్రెడీ పడిపోయాయి కదా, దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా మనం ఈరోజు క్లియర్గా మాట్లాడుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన వీడియోని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల రైతు బంధు రైతు బంధు కోసం వేచి చూస్తున్న యావత్ తెలంగాణ ప్రజానీకానికి ఈ వీడియో చేరడం అనేది జరుగుతుంది. బంధుమిత్రులకు షేర్ చేయడం ద్వారా వారు దీనికి సంబంధించిన ముఖ్యమైన సమాచారం అనేది తెలుసుకోవడం అనేది జరుగుతుంది. మీకు ఏమైనా డౌట్లు మాత్రం ఉంటే కామెంట్ రూపంలో మాత్రం తెలియచేయండి. దీనికి సంబంధించిన ఆన్సర్ కూడా నేను ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టే వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు సమయానుసారంగా నిర్దిష్టానుసారంగా మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్కరిని ఈ ప్రజా సంక్షేమ పథకంలో భాగం చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియో వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. వర్షాకాలం రైతులకు రైతు బంధు పదహారు ఎకరాలకు ఒకేసారి ఒక లక్ష ఇరవై రెండు వేల రూపాయలు రేపటి నుంచే ప్రారంభం. మనం ఈ వీడియోనైతే క్లియర్గా చూసుకుందాం. ముఖ్యంగా ఆసరా పింఛన్ల కోసం వేచి చూస్తున్న యావత్ తెలంగాణ వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తను తీసుకొని రావడం జరిగింది. ఈ ఆసరా పింఛన్లకు సంబంధించిన ముఖ్యమైన సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఈ జూన్ నెలలో ఎవరైతే ఆసరా పింఛన్ వాహులు ఉన్నారో వారికి రెండు వేల పదహారు నాలుగు వేల పదహారు మారుస్తూ, నాలుగు వేల పదహారును ఆరు వేల పదహారు రూపాయలకు మారుస్తూ కీలక జీవో విడుదల చేసే అవకాశం ఉంది. ఈ పంపిణీ కార్యక్రమం కూడా జూలై నుంచే ప్రారంభించాలని తెలంగాణ రాష్ట్ర సీఎం గారు ఆదేశించినట్లు సమాచారం. కారణం ఎందుకనగా అక్టోబర్లో వచ్చే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో క్లీన్ స్వీప్ కొట్టాలనే ఉద్దేశంతో ఈ విధంగా తన ప్రణాళికను రచిస్తున్నట్లు సమాచారం. అదేవిధంగా రైతు రుణమాఫీకి సంబంధించి కూడా కీలక అప్డేట్లు అయితే తీసుకొని రావడం జరిగింది. ఈ ఆగస్టు పదిహేను నుంచి కన్ఫర్మ్గా రైతు రుణమాఫీ చేసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఎక్కువ మోతాదులో రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై వరకు మాత్రమే చేస్తుందని ప్రభుత్వం అయితే ఊహాగానాలు రావడం జరుగుతుంది. మరి చూద్దాం ఏది ఏమై ఏమైతుందో అని. ఇక రైతు బంధులోకి విషయానికైతే వెళ్తే మనకు రైతు బంధు సాయం కింద రైతు భరోసా సాయంగా మార్చడం జరిగింది. అయితే ఈ రైతు బంధులో మాత్రం ఖరీఫ్కు ఐదు వేల రూపాయల చొప్పున, రబీకి ఐదు వేల రూపాయల చొప్పున ఇవ్వడం జరిగింది. ఈ రైతు భరోసా కూడా సేమ్ ఖరీఫ్కి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున, రబీకి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున. రైతు బంధు సంవత్సరానికి పదివేల రూపాయలు ఇస్తే రైతు భరోసా మాత్రం పదిహేను వేల రూపాయలు ఇస్తుంది. కానీ రైతు భరోసాలో కీలక మార్పులు అయితే రావడం జరుగుతుంది. రైతు బంధులో మాత్రం ఎక్కడికెళ్ళి మనిషి పేరు మీద పట్టా భూమి ఉంటే ఈ రైతు బంధు అనేది ఇచ్చేవారు, లక్షల ఎకరాలున్నా ఇచ్చేవారు. కానీ రైతు భరోసాల ఎన్ని ఎకరాలున్నా రైతు బంధు ఇస్తారు. కానీ ఇది వ్యవసాయ నిమిత్తం మాత్రమే ఉపయోగపడాలి అయితేనే ఇస్తారు. రియల్ ఎస్టేట్లోకి కానీ వ్యవసాయ కార్యక్రమాలకు కాకుండా బిజినెస్ల కోసం కానీ ఎవరైనా చేస్తే మాత్రం ఈ రైతు భరోసా అనేది పంపిణీ కార్యక్రమం ఉండబోదు. అదేవిధంగా యావత్ తెలంగాణ రైతన్నలకు ఇది ఒక శుభపరిణామంగానే చెప్పుకోవచ్చు. ఈ రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు కూడా వర్షాకాలానికి సంబంధించిన డబ్బులు ఐదు వేల రూపాయలు పంట కోసే సమయంలో, రెండు వేల ఐదు వందల రూపాయలు పంట కోసే సమయంలో, ఐదు వేల రూపాయలు పెట్టుబడి సాయం కింద అందజేస్తున్నారు రెండు విడతల్లో. మరి ఈ ఎన్ని ఎకరాలకైనా పంపిణీ కార్యక్రమం ఉండబోతుంది. రేపటి నుంచి దీనికి సంబంధించిన కీలకమైన సూచనలు వచ్చే అవకాశం ఉంది. ఈ నెల జూన్ చివరి నుంచి మాత్రమే దీనికి సంబంధించిన డబ్బులు పంపిణీ కార్యక్రమం ఉంటుందని మనకు వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఒకటికి రెండు సార్లు ఒత్తి మరీ చెప్పారు. ఈ నెలలోనే రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు వస్తాయని. ఇంకా ఏదైనా డౌట్లుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా తెలంగాణ పింఛన్లు కూడా ఈ నెలలో పంపిణీ కార్యక్రమం రెండు రోజుల్లో ప్రారంభం కాబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.